Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈరోజు సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు. మరి అది ఏం రేట్ అడుగుతున్నారు, ఎంత చెప్తున్నారో చూద్దాం.
పట్టుకో, నువ్వే పట్టుకో చూసి. అట్లే మోసం అవుతురా మనకేమి.
పట్టుకోరా మళ్ళా.
పట్టుకో.
వాళ్ళైతే క్వాలిటీ చెక్ చేసుకుంటున్నారు, చూద్దాం మరి ఎంతకు తీసుకుంటారు. సో వాళ్ళైతే విడివిడిగా ఒక్కొక్క దాన్ని అయితే చూస్తున్నారు క్వాలిటీస్. మరి కాళ్ళు ఏమైనా సొట్టగా ఉన్నాయా, ఏమైనా ఉన్నాయా చూస్తున్నారు.
మేమేం ఆలోచన చేద్దానా నా మాటను మంచి కారు కనుక్కున్నాను నువ్వు కట్టుకున్నాక.
సో మరి వాళ్ళైతే రేట్ అయితే ఆలోచించుకుంటున్నారు. అతను అయితే చెక్ చేసుకుంటున్నాడు. మరి వాళ్ళ రేట్ ఇంకా చెప్పలేదు, వాళ్ళు ఇంకా మాట్లాడుకుంటున్నారు తీసుకుందామా వద్దా అని. మరి వాళ్ళు తీసుకుంటారా లేకపోతే వెనక్కి వెళ్తారా చూద్దాం.
ఒకటి పట్టుకుంటున్నాను.
ఎంత అన్నాడు?
ఒకటి తక్కువ అంటే
ఎంత చెప్తున్నాడు?
90.
90 చెప్తున్నాడు.
చెప్పాను.
ఎంత చెప్తున్నాడు రేట్? ఎంత చెప్పా మంచి?
కానీ 1000 నుంచి 90 ఇలా ఒకరొక 90 కడుతున్నాం.
ఒకటి తక్కువ 90.
ఒకరొక 90 అని చెప్పిన. ఇంకో ఆటగడ్డ.
91 అడుగుతుండ్రు.
ఇస్తలే ఎత్తుకున్నా ఇది 3 వేలు
5,000. 91 అడుగుతుండ్రు అన్న.
ఆయన ఎంత?
90 90.
90.
ఒకటి తక్కువ 90.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఇవి వచ్చేసి ఒకటి తక్కువ 90కి అయితే తీసుకోవడం జరిగింది. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. So తీసుకున్నది అయితే మా ఊరు మంచి.
అవి.